పోయినాం. ఇవాళ ఒక్క మాట మీరు అందరూ ఆలోచన చేయాలి. ఇక్కడ ఉన్న వాళ్ళు కానీ నా మనసు బాధ అవుతుంది, నా మనసు కాలుతుంది, ఇబ్బంది అవుతుంది నాకు. నా కళ్ళ ముందటనే తెలంగాణ ఇట్లా కావడం నాకు దుఃఖం కలిగిస్తా ఉంది. నేను ఆవేదనతో చెప్తున్నా ఈ మాట. ఒక్క మాట మీరు అందరూ ఆలోచన చేయండి.
KCR గారి కంటే ఇప్పుడున్న తెలంగాణ రాష్ట్రాన్ని చూస్తుంటేనట ఆయన మనసు కాలుతుందట, ఆయన మనసుకి ఇబ్బంది అవుతుందట, ఆయన మనసుకి బాధ కలుగుతుందంట, ఆయనకు దుఃఖం వస్తుందంట. ఎందుకు దుఃఖం వస్తుంది, ఎందుకు కాలుతుంది KCR గారు మీకు? భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం అత్యధికంగా నూట యాభై మూడు లక్షల టన్నుల వరిని ఉత్పత్తి చేసి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ గా నిలిచినందుకు మీకు కాలుతుందా? లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం నరకే యాభై ఆరు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది ప్రభుత్వ ఉద్యోగాల్ని భర్తీ చేసినందుకు మీకు మండుతుందా? మీరు చేయలేని పనులన్నీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపిస్తుంటే మీ మనసుకి బాధ కలుగుతుందా? మీకు ఇబ్బంది కలుగుతుందా? తెలంగాణ ఉద్యమంలో అత్యధికంగా పార్టిసిపేట్ చేసింది విద్యార్థులే. మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలు, మా జీవితాలు మారుతాయి, మాకు రాష్ట్రం వస్తాయని కొట్లాడిరు విద్యార్థులు. నీళ్లు, నిధులు, నియామకాలు అని విద్యార్థులకు మాయమాటలు చెప్పి నిధులన్నీ మీ కుటుంబం బుక్కి నీళ్ళని రాయలసీమకు పంపించి నియామకాలని గాలి కొదిలేసి విద్యార్థుల జీవితాలతో ఆడుకున్నారు. పేపర్ లీకేజీలో ఎంతో మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఏ రోజన్నా మీరు పరామర్శించర్రా? మీకు బాధ కలగలేదా? ఆ రోజు మీకు దుఃఖం రాలేదా? తెలంగాణ వస్తే ఇంటికో ఉద్యోగం ఇస్తా అని మాయమాటలు చెప్పి తెలంగాణ రాగానే మీ ఒక్కింట్లోనే నాలుగు ఉద్యోగాలు ఇసుకురు. మీ బిడ్డకి ఎమ్మెల్సీ ఉద్యోగం, మీ కొడుక్కి కేటీఆర్ కి మంత్రి ఉద్యోగం, మీ అల్లుడు హరీష్ రావుకి మంత్రి ఉద్యోగం, సంతోష్ రావుకి రాజ్యసభ ఉద్యోగం ఇచ్చుకురు. మిమ్మల్ని నమ్ముకున్న విద్యార్థులకు మాత్రం ఎట్లాంటి ప్రభుత్వ ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఎయ్యి లేకుండా పది సంవత్సరాలు పిచ్చోలలాగా వాళ్ళని రోడ్ల మీద తిప్పిరు. ఒక విద్యార్థి జీవిత కాలంలో పది సంవత్సరాలు చాలా ముఖ్యమైన కాలం. అలాంటి పది సంవత్సరాలు మీరు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా, గ్రూప్ వన్ ఇవ్వకుండా, డిఎస్సి ఏది ఇవ్వకుండా వాళ్ళ జీవితాలతో ఆడుకున్నప్పుడు మీకు ఎలాంటి బాధ కలగలేదా KCR గారు? ఇవాళ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం నరలోనే డిఎస్సి ఇచ్చింది, గ్రూప్ వన్ ఇచ్చింది, గ్రూప్ టూ ఇచ్చింది, గ్రూప్ త్రీ ఇచ్చింది, గ్రూప్ ఫోర్ ఇచ్చింది. కాబట్టి మీ ప్రభుత్వంలో మీరు చేయలేని పనులన్నీ మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసి చూపిస్తున్నారని చెప్పి మీకు దుఃఖం వస్తుందా KCR గారు? మీ మనసుకి బాధ అవుతుందా? మీ మనసు కాలుతుందా? మీ మనసుకి ఇబ్బంది అవుతుందా?